అప్పట్లో సూపర్ స్టార్ మహేష్ బాబుని ఒక హీరోయిన్ చాలా చాలా ఇష్టపడేవారట. తన మనసులో మాట ఏ రోజు కూడా చెప్పలేదట. ఇందుకు సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నట్లుగా తెలిస్తే, ఎవరో తెలిస్తే మాత్రం షాక్ అవ్వాల్సిందే. అయితే ఇక సూపర్ స్టార్ మహేష్ బాబు గురించి ప్రత్యేకంగా పరిచయం ఏమక్కర్లేదు. ఎంత క్యూట్గా ఉంటాడో, ఎంత స్మార్ట్గా ఉంటాడో, రోజు రోజుకి తన అందం పెరుగుతుంది తప్ప తరిగిపోదని చెప్పాలి. సూపర్ స్టార్ మహేష్ బాబు అంటే ఇష్టపడని వారు ఎవరుంటారు? ఇక లేడీ ఫ్యాన్స్ ఫాలోయింగ్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం ఏమీ లేదు. సూపర్ స్టార్ మహేష్ బాబు సినిమా వస్తుందంటే చాలు, ఇక థియేటర్స్లోనే కాదు బయట కూడా రచ్చరచ్చ చేసి పడేస్తారు అభిమానులు, ప్రేక్షకులు సైతం. అలాంటి సూపర్ స్టార్ మహేష్ బాబుకి అప్పట్లో హీరోయిన్స్ మహేష్ బాబుని ప్రేమించారంటే అది చాలా చిన్న విషయం అనే చెప్పాలి. సూపర్ స్టార్ మహేష్ బాబు ఇష్టపడితే పెద్ద విషయం అని చెప్పాలి, కానీ మహేష్ బాబుని ఇష్టపడడం చాలా చిన్న విషయం అని చెప్పచ్చు. అయితే అప్పట్లో మరి సూపర్ స్టార్ మహేష్ బాబుతో చాలామంది హీరోయిన్స్ కూడా జత కట్టారు. అందులో మరి కాజల్ అగర్వాల్ గురించి మనందరికీ తెలిసిందే. బిజినెస్ మ్యాన్ సినిమా తీసి పూరి జగన్నాథ్ దర్శకత్వంలో వస్తున్న ఈ సినిమాలో మరి సూపర్ స్టార్ మహేష్ బాబు అదేవిధంగా కాజల్ అగర్వాల్ ఇద్దరు కలిసి కూడా చాలా మంచి సినిమా తీశారు. అందులో ఆ సినిమా షూటింగ్ నేపథ్యంలోనే అప్పుడే సూపర్ స్టార్ మహేష్ బాబుని చూసిన కాజల్ చాలా చాలా ఇష్టపడ్డట్లుగా వార్తలు అయితే వినిపిస్తూ ఉన్నాయి. వాటికి సంబంధించిన విషయాలు అయితే ప్రస్తుతానికి సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.